ఈ కథ పేరు అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఒకరోజు రఘు అనే యువకుడు ఇంటి అల్మారాలో పాత పుస్తకాలు సర్దుతున్నప్పుడు ఒక చిన్న పాత డైరీ కనిపించింది. అది అతని అమ్మ డైరీ అని అతనికి తెలిసింది. ఆసక్తితో పేజీలు తిప్పుతూ చదవడం ప్రారంభించాడు. మొదటి పేజీ, రఘు పుట్టినరోజు. ఈ రోజు నా బాబు పుట్టాడు. చిన్న చేతులు, చిన్న కాళ్ళు. నా బాబు నవ్వినప్పుడు నా హృదయం అంతా వెలిగిపోయింది. నా బాబుని సంతోషంగా పెంచడమే నా లక్ష్యం. ఈ మాటలు చదవగానే రఘు కళ్ళలో నీళ్లు వచ్చాయి. అమ్మ అతన్ని ఎంత ప్రేమిస్తుందో అనిపించింది. రెండో పేజీ, పాఠశాలలో మొదటి రోజు. ఈ రోజు నా బాబు స్కూల్కి మొదటిసారిగా వెళ్ళాడు. తను ఏడుస్తూనే, అమ్మా నువ్వు వెళ్ళపోకూడదు అని అన్నాడు. కానీ ధైర్యంగా చేతిని వదిలి క్లాసులోకి వెళ్ళాడు. నా బాబు కన్నీళ్లు తుడిచినా నేనైతే ఇంటికి వచ్చి చాలా ఏడ్చాను. రఘు అంతకు ముందు ఎప్పుడూ అమ్మ ఇలా ఏడ్చిందని ఊహించలేదు. మూడో పేజీ, రఘు బాగా కోపడ్డ రోజు. నా బాబు నా మీద కోపం పెట్టుకున్నాడు. నేను చేసిన ఉప్మా నచ్చలేదని కోపంగా తలుపు మూసేశాడు. కానీ రాత్రి నా బాబు ఆకలితో నిద్రపోతాడేమోనని నేను తలుపు దగ్గరే నా బాబు కోసం వేచి ఉన్నాను. రఘు చదువుతూనే చేతితో నోరు మూసుకున్నాడు. అమ్మ ప్రేమ నిజంగా అర్థం కాలేదని భావించాడు. నాలుగో పేజీ, రఘు పెద్దయ్యే సమయం. నా బాబు పెద్దవాడవుతున్నాడు. ఇంకా నా దగ్గరగా ఉండటానికి సమయం తక్కువ అవుతుంది. కానీ నా బాబు సంతోషంగా ఉంటే అదే నాకు పరమానందం. ఈ మాటలు చదివేటప్పుడు రఘు ఇక ఆగలేకపోయాడు. చివరి పేజీ, ఎప్పుడైనా ఒక రోజు నా బాబు ఈ డైరీ చదివితే అమ్మ నిన్ను ఎంత ప్రేమించిందో గుర్తుంచుకో. అమ్మ ప్రేమకు గడువు లేదు. అది నీ ఊపిరిలా నీతో పాటు ఉంటుంది. రఘు డైరీ మూసి వెంటనే అమ్మ దగ్గరికి వెళ్ళి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అమ్మ ఆశ్చర్యంగా, ఏమైందిరా అని అడిగితే రఘు కన్నీళ్లతో నవ్వుతూ
అమ్మా, నీ ప్రేమ నా జీవితానికి మార్గం చూపిన మొదటి వెలుగు.
అని చెప్పాడు. ఈ కథ యొక్క సందేశం: అమ్మ ప్రేమ మాటల్లో చెప్పలేనిది. మనకు అర్థం కాని ఎన్నో త్యాగాలు ఆమె మన కోసమే చేస్తుంది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.